అనిలజు పుట్టిన దివసమునన అట దుర్యోధనుండు నరనుత ధృతరాష్ట్రునకున్ గాంధారికి అగ్రనందనుడు ఘనుడు పుట్టే కలియంశమున. ఆ దుర్యోధనుడుద్భవిల్లుడును క్రవ్యాదారవంబున్ శివానాదంబున్ మదగూకగూంకృతియు నానారాసబధ్వానమున్ భూదిక్కంపముగా చలంగె విగతాంభో భృన్నభో వీధియందు ఆదిత్యద్యుతి మాయగా కురిసెనుగ్రాసృక్ మహావర్షముల్. మరియు దుర్యోధన జన్మానంతరంబున ధృతరాష్ట్రునకు వైశ్యాపుత్రుండైన యుయుత్సుండు పుట్టే. అంత గాంధారికి ఒక్కొక్క దివసంబున ఒక్కొక్కరుండుగా క్రమంబున దుశ్శాసన దుస్సహ దుశ్శల జలసంధ సమ సహ వింద అనువింద దుర్ధర్ష సుబాహు దుష్ప్రదర్శన దుర్మ దుర్మర్షణ దుర్ముఖ దుష్కర్ణ కర్ణ వివింశతి వికర్ణ చల సత్వ సులోచన చిత్రోపచిత్ర చిత్రాక్ష చారుచిత్ర శరాసన దుర్మద దుర్విగాహ వివిత్సు వికటానన ఊర్ణనాభ సునాభ నంద ఉపనందక చిత్రబాణ చిత్రవర్మ సువర్మ దుర్విమోచన అయోబాహు మహాబాహు చిత్రాంగ చిత్రకుండల భీమవేగ భీమబల బలాకి బలవర్ధన ఉగ్రాయుధ సుషేణ కుండధార మహోదర చిత్రాయుధ నిషంగి పాసి బృందారక దృఢవర్మ దృఢక్షత్ర సోమకీర్తి అనూదర దృఢసంధ జరాసంధ సదసువాక్ ఉగ్రశ్రవ ఉగ్రసేన సేనాని దుష్పరాజయ అపరాజిత కుండశాయి విశాలాక్ష దురాధర దృఢహస్త సుహస్త వాతవేగ సువర్చ ఆదిత్యకేతు బహువాసి నాగదత్త అగ్రయాయి కవచి క్రధన కుండ ధనుర్ధర ఉగ్ర భీమరథ వీరబాహు అలోలుప అభయ రౌద్ర కర్మదృఢ రథాశ్రయ ఆదృశ్య కుండభేది విరావి ప్రమథ ప్రమాది దీర్ఘరోమ దీర్ఘబాహు వ్యూఢోరు కనకధ్వజ కుండాసి విరజసులు అనంగా నూరుగురు కొడుకులు పుట్టిన ఆతనూజుల కందర కనుజయై లతాంగి దుశ్శలయను కూతురమరబుట్టే అందు దౌహిత్రవంతులదైన పుణ్యగతియు కాంతునేనని పొంగే కౌరవుండు. ఇట్లు ఏకోత్తరశత పుత్రులంబడసి కృతార్థుండయ్యున్న ధృతరాష్ట్రుకడకు భీష్మ విదురాది బంధుజనంబులు పురోహిత ప్రముఖ బ్రాహ్మణ వరులును వచ్చి ఒక్కనాడు ఏకాంతంబ ఇట్లనిది. మన దుర్యోధను జన్మంబున పెక్కులు దుర్నిమిత్తములు పుట్టె జగజ్జన సంచయ జననుండగునని పలికెదరు ఎరుకగల మహాత్ములు వానిన్. కులమునకు అఖిల లోకంబులకు నపాయంబు సేయు పురుషాధమును ఇమ్ముల దూషించి జగంబును కులమును రక్షించుటరుదే కువలయనాథ. కావున ఇప్పుడు దుర్యోధను దూషింతము, నీకు వెండియు పుత్రశతంబు సంపూర్ణంబై పెరుగుచున్నయది అనిన ధృతరాష్ట్రుండు పుత్రమోహంబున అప్పలుకులు విననోపకుండే. అంత అటశత శృంగంబున కుంతీదేవి భీమసేను సుపుత్రుంబడసి దశమ దివసంబున వేల్పులకు మ్రొక్క కొడుకునెత్తుకొని దేవగృహంబునకు పోవునెడ అతి విషమ గహన గిరి గహ్వరంబున నుండి ఒక్క పులి వెలువడి ఆమిషార్థి అయి పైకి లంఘించిన వీరుడు పాండు మహీపతి దారుణ బాణత్రయమున తద్వ్యాఘ్రంబున్ దారుణి త్రెళ్ళగా నడుమన భూరి భుజుండేసి కాచే పుత్రున్ దేవిన్.
పురుషార్దూల భయంబున పరవశయై కుంతియున్న బాలకుడు శిలోత్కరముపై బడియే తద్భాసుర తనుహతి చేసి రాలు చూర్ణం వయ్యం. దానిని చూచి పాండురాజు సంభ్రమంబున పరతెంచి విస్మితుండై కొడుకునెత్తుకొని కుంతీదేవిందోడ్కొని వేల్పులకు మ్రొక్కించి మగిడి నిజాశ్రమంబునకు వచ్చి సుఖంబుండి గాంధారీ ధృతరాష్ట్రులకు పుత్రశతంబు పుట్టుట విని ఋషుల వలన దివ్య మంత్రోపదేశంబుగుని.